అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. వచ్చేసి నిన్న వరలక్ష్మి వ్రతం చేశాను కదా, దాని తర్వాత రోజు వ్లాగ్ ఇది. నేను వరలక్ష్మి వ్రతం దగ్గర ఉన్నవన్నీ అంటే గౌరవమ్మను కానీ ఏదన్నా ఆకులు కానీ ఇవన్నీ సరే నిమగ్నం చేసి వచ్చారు. ఈ రోజు అక్కడే కాలువలో స్నానం చేసి ఇంటికి వచ్చి పూజ అయితే చేశారు. ఆయనతో పాటు మా బాబు కూడా స్నానం చేసి ఇక పూజలో అయితే కూర్చున్నాడు, పూజ చేస్తానని.
ఇగో నా అంట్లు బట్టలు అంతనే ఉన్నాయి. అగ్గిపెట్టి తీసాడు. వెనక్కి జరుగు, నువ్వు ముందు జరుగు, వాడిని వెనక్కి జరుగు. అట్టు పెట్టకూడదు. కాలిద్ది నీకు కూడా, నువ్వు పక్కకు జరుగు. కాలు చప్పు సాంగ్ కొడతాడు.
నువ్వు నేను తిప్పిస్తాను. పోగొడుతుంది.
చాలయ్యా.
ఉండు మమ్మగా.
చాలు, దండం పెట్టుకోండి. నిన్న కలసం మీద పెట్టిన కొబ్బరికాయ.
గ్లాసు.
గ్లాస్ దాపోటి నీట్గా క్లీన్ చేసా ఇప్పుడే. ఇదిగో గ్లాస్, ఇదిగో ఇదిగో ఇదిగో.
నువ్వు తాగుతావు కదా ఇప్పుడు. అంత దూరం కాదు,
దగ్గరగా పెట్టాలి. ఇప్పుడే కాదు, ఒక నిమిషం ఆగుతాదు.
బొట్టు పెట్టు. ఇప్పుడే కాదు, సాంగ్ కట్టని తర్వాత బొట్టు పెట్టు. తాత వస్తున్నాడంట. రాలేదురా.
ఇక్కడ వచ్చేసి ఇక పూజ మొత్తం అయిపోయిన తర్వాత నా పని అయితే నేను చేసుకుంటున్నాను. అంటే నైట్ అమ్మ అంట్లు అయితే తోమేసింది కదా, ఇక మిగతా పని అయితే చేసుకుంటున్నాను. నైట్ అంట్లు తోమటం వల్ల నాకైతే తక్కువ అంట్లే పడినాయి, కాకపోతే బట్టలే ఎక్కువ అయిపోయినాయి.
వెంకటేదులే పైకి ఉంది కొట్టమను.
రోజు మేము ముగ్గురమే కాబట్టి, అంటే ఈ బట్టలు వచ్చేసి కూడా మా ముగ్గురివే, కాకపోతే నిన్న పూజ జరిగింది కాబట్టి ఎక్కువ బట్టలు అయితే పడినాయి.
ప్యాకాడు.
పనుకునేసరికి అన్నం తిని 12 అయిపోయింది. ఇక మార్నింగ్ లేవాలంటే అస్సలు లేవబుద్ధి కాలేదు. పనుకునేసరికి 12 అయిపోయింది. అంటే అన్నం తినేసి అలాగే లేవాలంటే అస్సలు లేవబుద్ధి కాలేదు మార్నింగ్. కానీ ఏం చేద్దాం చెప్పండి, అట్లా ఎలాగ పనుకుంటాము కలిసి అవన్నీ పెట్టి. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ లేపి ఇక మొత్తం చెరువు దగ్గరికి అయితే తీసుకెళ్ళి నిమగ్నం చేపించి అక్కడే స్నానం చేసి రమ్మని చెప్పాను. ఇక పూజ అయితే చేసేసాడు, కంప్లీట్ అయిపోయింది కదా, చూసారు కదా ముందు క్లిప్ లో. చేద్దాం అనుకున్నాను కానీ నాకైతే పెద్దగా ఓపిక అనిపించలేదు, అందుకని చెప్పి మా హస్బెండ్ చేత చేపించాను. అంట్లు అమ్మ తోవడం వల్ల పెద్దగా అంట్లు ఏం పడలేదు, కానీ బట్టలు మాత్రం ఎక్కువైపోయినాయి. మా బాబాయ్ అయితే అప్పుడు మా నాన్న వచ్చి అక్కడికి తీసుకువెళ్ళాడు, అంటే నాకు పని ఎక్కువైపోయిందని.
అమ్మ, రన్నింగ్ రేస్ కాదు పో.
బట్టలు మొత్తం ఉతికిన తర్వాత ఇక ఆరేస్తాను. ఈ రోజు అయితే మా గోడ మొత్తం సరిపోలేదు నా బట్టలు ఆరేయటానికి. ఈ రోజు అయితే కొంచెం ప్లేస్ సరిపోతుంది. ఏదో స్టాండ్ పెట్టుకోలేదు, స్టాండ్ పెట్టుకోవాలని ఆలోచన కూడా రాలేదు. ఏదో కొంచెం అంటే ఒక నిమిషం 2 నిమిషాలు అట్లా వీడియో క్లిప్ మాత్రమే తీపిచ్చాను. ఏంటంటే వ్యూస్ వచ్చినా రాకపోయినా కూడా వీడియో తీసి వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలనిపించింది. అంటే 200 300 అలా వ్యూస్ వచ్చినా కూడా సరే అనిపిస్తుంది. ఇంత పని ఉండి ఇంత కష్టపడి ఇంత ఇచ్చేసినా కూడా వ్యూస్ రాకపోతే ఇక ఏం తీద్దాంలే వీడియోస్, ఇక ఆపేద్దాం అనిపించింది. నాకు నేను సపోర్ట్ ఇచ్చుకుంటా, ఎందుకంటే 4000 వాచ్ అవర్స్ 1K subscribers రావాలంటే చాలా కష్టం. కష్టపడి ఇంత ఈజీగా వదిలేయాలంటే నా వల్ల కాలేదు. అంటే ఇట్లా వ్యూస్ వచ్చినా కూడా పర్లేదు, డబ్బులు వస్తాయి అంటే 3 మంత్స్కి ఒకసారి అయినా కూడా వస్తాయి కదా అని చెప్పి ధైర్యం తెచ్చుకొని నేనే వీడియోస్ అయితే చేస్తున్నాను, వ్యూస్ వచ్చినా కూడా రాపోయినా సరే కదా. ఈ రోజు అయితే నా గోడ మొత్తం సరిపోలేదు బట్టలు ఆరేయడానికి. ఈ రోజు ఎక్కువ బట్టలు అయితే పని కానీ ఉతికేసాను.
ఈరోజు ఒకటి చూపిస్తా. మొన్న ఇక్కడ మిరపిత్తనాలు వేసాను కదా, చూశారు కదా, మిరపిత్తనాలు అయితే వచ్చినాయి. ఇదిగోండి, చిన్న చిన్న మొలకలు వచ్చినాయి. ఇక బయట పని మొత్తం చూసుకొని ఇక వంట పనిలోకి వచ్చేసరికి నాకు టైం 10:30 అయింది. ఈరోజు అయితే నిన్న పూర్ణాలు వేసాం కదండి, పూర్ణాలకి వేసిన పిండి అయితే మిగిలింది. అవైతే నేను ఇప్పుడు బోండాలు చేస్తున్నా. ఇప్పటికే లేట్ అయిపోయింది కదా. మా బాబు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాడు. నిన్న కామెంట్ చేసిన వాళ్ళకి చాలా thanks. అంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా వరలక్ష్మి వ్రతం, ఎవరు అంటే నాకు అంతగా ఏం తెలీదు, కానీ కామెంట్ చేసిన వాళ్ళకి అందరికీ చాలా thanks అని, అంటే నాకు తెలియని విషయాలు కూడా అయితే చెప్పారు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఒక పక్క మనం నూనె పెట్టుకొని బోండాలు వేస్తానే ఇంకో పక్క చట్నీ చేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి నేను వేరుశనగ పప్పు చట్నీ అయితే చేస్తున్నా. చెమట కారిపోతుంది.
ఎండిపోయేటట్టు
షార్ట్ ఇదైతే బోండాలకి సరిపోయిద్దో లేదో మరి, లూజ్ లూజ్గా ఉంది. దిబ్బరొట్లేసేనా?
వద్దు.
బోండాలే కావాలా? ఎట్ట వస్తాయి చెప్పండి? ఇంత నీళ్ళు నీళ్ళుగా ఉంటే కరకరలాడేటట్టు వస్తాయేమో. అంటే ఇంకా అంతే, అట్లాగ పోయటమే తప్పదు.
లేదు, మామూలుగా అట్లా.
బోండా కావాలంటే ఇదిగో చూడు, ఇట్లా ఉండకూడదు పిండి. మనం ఇట్లా అనుకుంటే రౌండ్గా రావాలి గట్టిగా. ఇదేమో లూజ్గా ఉంది.
వద్దని చెప్పాడు, తెచ్చామండి టిఫిన్.
ఎందుకు ఇప్పుడు దిబ్బరొట్టెలు తినడానికి ఏమైంది? ఈ నూనె వచ్చేసి నిన్న పూర్ణాల్లోకి వాడిన నూనె. ఇది అట్లకు కానీ ఇలా ఏదన్నా చట్నీలకు కానీ వీటితోనే, కూరకైతే పనికిరాదు, ఎందుకంటే కొంచెం తీగ ఉంటుంది కదా. కట్టులోకి కానీ ఇక వీటిలో ఏదన్నా ఇలాంటి వాటికే పనికి వస్తుంది.
నిన్న కొబ్బరికాయ కొట్టింది ఉంది కదా, అది కూడా వేస్తాం. కరివేపాకు ఐటమ్ మర్చిపోయా. పిలుస్తున్నారు, పిలుస్తుంది, అమ్మమ్మ పిలుస్తుంది ఉంది. దీంట్లోనే రెండు చిన్నులపాయలు, కొంచెం చింతపండు, ఉప్పు, కొంచెం జీలకర్ర. ఏంది, అబ్బాయి వచ్చాడా? అయిపోయింది.
మమ్మీ పాలు చూసుకుంటాను, అప్పుడప్పుడు కొబ్బరి ప్యాంట్ తీసుకొని పాలు పోతున్నా. నేను చూస్తా. నేనే నేనే
బాగా నీరసం వచ్చేసిందండి.
అంటే రోజు అన్ని బట్టలు అన్ని అంట్లు ఉండవు కదా, ఇంకా నయం మా అమ్మ నైటే వచ్చి అంట్లన్నీ తోమి వెళ్ళింది. వీడియో తీయడానికి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, కరెంటు పోయింది నైట్ నిన్న. అంటే 5 అప్పుడు పవర్ బ్యాంక్లో కూడా అప్పుడే కరెక్ట్గా ఏందో అన్నీ అది అంటారు చూడండి, దేవుడు కరెక్ట్గా అన్నీ ఒకేసారి చేస్తారు అన్నట్టుగా నైట్ ఒకేసారి అట్లా జరిగింది వీడియో తీద్దామంటే.
నేను ఎండలో ఉన్నా, మరి లోనకి రా. నా ఫోన్ సరదాగా చెప్తా. ఎండలో ఉన్నా, మరి బండి బండిలో తీసుకురా. అందుకే చెప్పాక చెప్పాక.
తీసుకోండి తర్వాత, అందుకే కానీ ఇదిగో లేగు చూచేద్దామా?
వచ్చేసిందండి, అట్టొచ్చేసిందండి.
దా దా కొండ ఎక్కాలి చూడు. దా
ఎట్లానో ఉందండి.
నా వీడియో చూస్తున్నాను నిన్న ఎట్లా ఎడిట్ చేశానా అని.
ఎక్కు, నువ్వు ఎక్కు, పట్టురా. వీడియో క్వాలిటీ బాగాలేదు పాట
మరి నా ఫోన్ వీడియో క్వాలిటీ బాగా వచ్చింది.
కాస్తుంది. ఏం మిరకాయ ఇది?
మెరుగే మాది.
ఇక్కడ వచ్చేసి నేను కూడా తింటున్నాను. కాకపోతే ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే మా బాబు పక్కన సాంగ్స్ అయితే పెట్టాడు, అంటే బొమ్మలు అయితే పెట్టుకున్నారు. ఆ బొమ్మలు పెట్టుకుంటేనే మా బాబు అయితే తింటాడు. ఇక ఆపురా ఒకసారి ఆపురా అని వీడియో తీసుకుంటానన్నా కూడా ఆపలేదు. బాబు గూగుల్ అంటే తనకి ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఆపు మా వీడియో తీసుకో అని అంటాడు. ఇష్టం లేకపోతే మాత్రం అస్సలు తీసుకోడు, మనం ఎంత బలవంతం చేసినా కూడా. ఏం చేద్దాం, పిల్లలు ఎంత చెప్పినా కూడా అర్థం చేసుకోరు కదా, అంత వయసు కూడా లేదు కదా, ఇక మనమే అడ్జస్ట్ అవుతూ వెళ్ళిపోవాలి. హస్బెండ్కి ఎప్పుడు వీడియో తీయాలన్నా కూడా ఇసుకే, అంటే నేను తినేటప్పుడు తను తినేటప్పుడే నేను కూడా తింటాను కాబట్టి వీడియో తీయమంటే ఎంతసేపు ఇంకెంతసేపు ఇంకెన్ని మినిట్స్ తీయాలి అని చెప్పి అంటాడు.
ఈరోజు అయితే నేను బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. రోజు ఇగురు కూరలు తిని తిని బోర్ కొట్టేస్తుంది, ఇక అందుకని చెప్పి ఈరోజు ఎప్పుడైతే చేస్తున్నా. నాకు బెండకాయ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి బెండకాయ అంటే ఇష్టం కామెంట్ చేయండి. నాకు కర్రీ కంటే ఎప్పుడు ఇష్టం బెండకాయ.
దీంట్లో ఫస్ట్ తాలింపు గింజలు వేస్తున్నా. కదిలిపోకమ్మా కత్తిపీట. వేగిని లాస్ట్లో ఉల్లిపాయలు వేస్తున్నా. ఇప్పుడు చిన్నుల్లిపాయలు వేసాను, కరివేపాకు వేసాను లాస్ట్లో. ఈ ఉల్లిపాయ వేసాను కదా, ఇప్పుడే మగ్గనివ్వాలి. మా బాబు ఎక్కువ కారం తినడు కాబట్టి కొంచెం తీస్తున్నా.
వీడియో అయితే ఇంతే. నా వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. బాయ్ బాయ్.